ఎహెచ్కేలో నలభై రెండవ అధ్యాయము అతడు ఉత్తర మార్గముగా నన్ను నడిపించి బయటి ఆవరణములోనికి తోడుకుని వచ్చి ఖాళీ చోటునకును ఉత్తరముననున్న కట్టడమునకును ఎదురుగానున్న గదుల దగ్గర నిలిపాను ఆ కట్టడము నూరు మూరల నిలివి గలదై ఉత్తర దిక్కున వాకిలి కలిగి ఏబది మూరల వెడల్పు గలది ఇరవై మూరలు గల లోపటి ఆవరణంకి ఎదురుగాను బయటి ఆవరణపు చప్పటాకి ఎదురుగాను మూడవ అంతస్తులోని వసారాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను 13 பதிமூறு வெடல்ப்புகல విహారస్థలం ఉండెను లోపటి ఆవరణముకు పోవచ్చు ఉత్తర చూచు వాకిండ్లు గల విహార స్థలం ఒకటి ఉండెను అది మూరెడు వెలల్పు వాకిండ్లకు వసారాలు ఉండు వలన పై గదులు ఎత్తు తక్కువగాను మధ్య గదులు ఇరుకుగా ఉండి కురచవాయను మూడవ అంతస్తులో ఉండినవి ఆవరణములకున్న వాటి వంటి స్తంభములు వాటికి లేవు గనుక అవి క్రింది గదుల కంటెను మధ్య గదుల కంటెను చిన్నవిగా కట్టుబడి ఉండెను మరియు గదుల వరుసను బట్టి బయటి ఆవరణము తట్టు గదులకెదురు యాభై మూరల నిడివి గల ఒక గోడ కట్టబడి ఉండను బయటి ఆవరణంలో నున్న గదుల నిడివి యాభై మూరలు గాని మందిరపు మందటి మందిరపు ముందటి ఆవరణమును నూరు మూరల నిడివి గలదై ఉండెను ఈ గదులు గోడ క్రింద నుండి లేచినట్టుగా కనబడను బయటి ఆవరణములో నుండి వాటిలో ప్రవేశించుటకు తూర్పు దిక్కున మార్గముడను విడి చోటునకు ఎదురుగాను కట్టడమునకు ఎదురుగాను ఆవరణపు గోడ మంద మందములో తూర్పు తట్టు కొన్ని గదులుండెను మరియు వాటి ఎదుటనున్న మార్గము ఉత్తరపు తట్టునున్న గదుల మార్గము వలె ఉండను వాటి నిడివి చొప్పునను వెడల్పు చొప్పునను ఇవి కట్టబడెను వీటి ద్వారములను ఆ రీతినే కట్టబడి ఉండెను మరియు మార్గపు మొగను దక్షిణపు తట్టు గదుల యొక్క తలుపుల వలె వీటికి తలుపులుండెను ఆ మార్గము ఆవరణములోనికి పోవు ఒకనికి తూర్పుగానున్న గోడ ఎదుటనే ఉండెను అప్పుడు ఆయన నాతో ఇట్లనెను చోటునకు ఎదురుగానున్న ఉత్తరపు గదులను దక్షిణపు గదులను ప్రతిష్ఠితములైనవి వాటిలోనే యహోవా సన్నిధికి వచ్చు యాజకులు అతి పరిశుద్ధ వస్తువులను భుజించెదరు అక్కడ వారు అతి పరిశుద్ధ వస్తువులను అనగా నైవేద్యమును పాప పరిహారార్థ బలి పశు మాంసమును అపరాధ పరిహారార్థ బలి పశు మాంసమును ఉంచెదరు ఆ స్థలము అతి పరిశుద్ధము యాజకులు లోపల ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలమును విడిచి బయటి ఆవరణంలోనికి పోక అక్కడనే తాము పరిచర్య చేయు వస్త్రములను ఉంచవలను అవి ప్రతిష్ఠితములైనవి గనుక జనుల సంబంధమైన దేని నైనను వారు ముట్టునప్పుడు వారు వేరు బట్టలు ధరించుకునవలను అతడు లోపటి మందిరమును కొలుచుట ముగించి నన్ను బయటికి తోడుకుని తూర్పు తట్టు చూచు గుమ్మమునకు వచ్చి చుట్టూను కొలిచెను తూర్పు దిశను చుట్టూను కొలకరతో కొలువుగా ఐదు వందల బారలాయను ఉత్తర దిశను చుట్టూను కొలకరతో కొలువుగా ఐదు వందల బారలను దక్షిణ దిశను కొలకరతో కొలువుగా ఐదు వందల బారలను పశ్చిమ దిశను తిరిగి కొలకరతో కొలువుగా ఐదు వందల బారలను తేలెను నాలుగు తట్లు అతడు కొలిచెను ప్రతిష్ఠితమైన స్థలమును ప్రతిష్ఠితము కాని స్థలము నుండి ప్రత్యేక పరుచుటై దాని చుట్టూ నలు దిశల ఐదు వందల బారులు గల చచ్చవుకపు గోడ కట్టబడి ఉండెను ఇంతటితో ఎహెచ్కేలు నలభై రెండవ అధ్యాయము పూర్తి చేయబడినది